ఐశ్వర్యం కలిగేటటువంటి, సంతానం కలిగేటటువంటి, దీర్ఘ సౌమంగళ్యత్వం కలిగేటటువంటి వ్రతం ఏదైనా ఉందా అని చెప్పి అడిగారు. లక్ష్మీ వ్రతం అంటారు. సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవ్యై నమో నమః.
నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. ముందుగా మన వాళ్ళందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు అండి. నేను మొదటి శ్రావణ శుక్రవారం రోజే varalakshmi vratham చేసేసుకున్నాను. దాన్ని మన వాళ్ళందరి కోసం చక్కటి అవగాహన కలిగించేలాగా varalakshmi vratham చేసుకోవాలనుకునే వారికి మొట్టమొదటి నుంచి చక్కగా ప్లాన్ చేసుకుని ఎక్కడ ఏమీ హడావిడి పడకుండా చాలా చక్కగా చేసుకునేలాగా ఈ వీడియోలో అన్ని విషయాలు చెప్పానండి. నేను దగ్గర దగ్గర ఒక 25 ఇయర్స్ నుంచి ఈ వ్రతం నోచుకుంటున్నాను. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, ఈ మధ్యనే ఈ వ్రతం చేసుకుందాము అని అనుకునే వాళ్ళకి చక్కగా ఉపయోగపడుతుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనా? ఇప్పుడు మీరు చూసేదంతా కూడా గురువారం రోజు చక్కగా ఇల్లంతా క్లీన్ చేసేసుకుని పొద్దున్నేనే నేను కూడా చక్కగా తలస్నానం చేసేసి పూజకు కావాల్సిన పళ్ళు, పువ్వులు, తమలపాకులు, కొబ్బరికాయలు ఇవన్నీ తెప్పించుకున్నానండి. 2 కొబ్బరికాయలు మాత్రం కంపల్సరీగా కావాలన్నమాట. ఒకటి కలశం మీదకి, ఇంకొకటి మనం అమ్మవారి దగ్గర కొట్టడానికి. తర్వాత ఇంకా రేపొద్దున అమ్మవారిని పీఠం ప్రతిష్ఠించే చోట బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి ఇక్కడ నేను మా హస్బెండ్ మేము రెడీ చేసుకుంటున్నామండి. దీనికోసం చక్కగా బడ్జెట్లోనే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కోసం స్టాండ్ అనేది రెడీ చేసుకుంటున్నానండి. దీనికి సంబంధించిన డీటెయిల్డ్ వీడియో నేను మీకు వెంటనే పోస్ట్ చేస్తాను. దాన్ని బట్టి మీకు బడ్జెట్లో బ్యాక్గ్రౌండ్ స్టాండ్ అనేది ఎలా తయారు చేసుకోవచ్చో చక్కగా తెలుస్తుందన్నమాట. బయట ఆన్లైన్లో కొనుక్కోకుండా, చాలా రేటు పెట్టకుండా ఇలా ఈజీగా నేను మా హస్బెండు, మా ఆడపడుచు గారు అబ్బాయి అందరూ కలిసి సెట్ చేసేసుకున్నాము. అంటే నేను డైరెక్షన్ చెప్తున్నాను, వాళ్ళు చేస్తున్నారు. ఈలోపు నేనేం చేస్తున్నానంటే చక్కగా రేపొద్దున పులిహోర చేయాలి కదా, దానికోసం ఇదంతా టైం పడుతుందన్నమాట. నెక్స్ట్ రోజు ప్రసాదాలకే చాలా టైం పడుతుందండి. అందుకోసం ఏం చేస్తున్నానంటే చింతపండు నానబెట్టుకుని దాన్ని చక్కగా గుజ్జు తీసేసి ఉడకబెట్టుకుంటున్నాను. ఎందుకంటే రేపు వ్రతం కాబట్టి ఈలోపు ఈ చిన్న చిన్న పనులన్నీ చక్కగా సంతోషంగా చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. దాంతోపాటు గుమ్మానికి తోరణాలు కట్టుకోవడం వీటన్నిటిని కూడా చేసేసుకుంటున్నానండి. గుచ్చి మా హస్బెండ్కి ఇస్తే ఆయన చక్కగా కట్టేస్తున్నారనమాట. ఎప్పుడూ కూడా మనము వరలక్ష్మి వ్రతానికి వ్రతము చాలా టైం పడుతుంది, పిండి వంటలకు కూడా చాలా టైం పడుతుందండి. అందుకే ఇలాంటి ముఖ్యమైన పనుల్ని గురువారం రోజు చేసేసుకుంటే చాలా మనకి పని సులువు అవుతుంది, టైం ఎంతో కలిసి వస్తుంది. చక్కగా ఇన్ టైంలోనే మనం వ్రతం చేసేసుకుంటామండి. నేను బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కోసం ఇలా శారీస్ తీసుకున్నానండి. అవి కూడా శుభసూచకంగా ఉండేటట్టుగా అమ్మవారికి ఇష్టమైన ఎరుపు, పసుపు, ఆకుపచ్చ కాంబినేషన్ అనుకున్నాను అనమాట బ్యాక్గ్రౌండ్ కోసం. దానికోసం ఇలా రెడీ చేసుకుంటున్నాను. మీకు డీటెయిల్ వీడియో అయితే వెంటనే పోస్ట్ చేస్తానండి, మీకు ఒక అవగాహన వస్తుంది. బ్యాక్గ్రౌండ్ డెకరేషను ఎటువంటి ఖర్చు లేకుండా, బయట ఎక్కువ ఖర్చు పెట్టి మనం ఏమీ కొనకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చక్కగా చేసేసుకున్నానండి. ముందు రోజే అంటే గురువారం నైటే ఇలా సెట్ చేసేసుకుంటే ఏంటంటే నెక్స్ట్ రోజు ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా. ఇంకా గుమ్మాలకి పసుపు రాసుకోవడం ఇవన్నీ కూడా చేసేసుకుంటున్నానండి. స్టవ్ పైన చింతపండు పులుసు ఉడుకుతుంది, అది ఉడికేలోపు ఇవన్నీ చేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా మనము ఎంత పెద్ద పని అయినా కూడా ప్లాన్ చేసుకుంటే మాత్రం అది మనకు ఎంతో సులువు అవుతుందండి. ముఖ్యంగా ఇలాంటి vrathalu పూజలప్పుడు అన్నీ అదే రోజు పెట్టుకుంటే ఎట్టి పరిస్థితిలోనూ అవ్వదు. ఇప్పుడు ఇలా ప్లాన్ చేసుకుంటే మనం ఎవరి హెల్ప్ లేకుండా మనం ఒక్కళ్ళమే మన పని చేసేసుకోవచ్చు. గురువారం రోజే చక్కగా పొద్దున్నేనే పప్పులు నానబెట్టేసుకుని గారెలకి పూర్ణాలకి పప్పులు రుబ్బేసుకుని పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా రేపొద్దున అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి చక్కగా ఎర్ర శనగలు కూడా శుభ్రంగా కడిగేసి నానబెట్టేసుకున్నాను. ఇంకా వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రేపు మార్నింగ్ చక్కగా లేచిన తర్వాత చక్కగా ప్రసాదాలు చేసేసుకోవచ్చు. అంతేగాని పొద్దున్నేనే ఇవన్నీ పెట్టుకోకూడదండి. ఇంకా ఆ పనులన్నీ చేసేసుకున్న తర్వాత ఇంక ఇది ఇప్పుడు మీరు చూసేది పొద్దున్నే అనమాట. ఎప్పుడు కూడా వ్రతం చేసుకోవాలి అనుకున్న రోజు మనం సూర్యోదయానికి ముందే నిద్ర లేచి కాలకృత్యాలన్నీ తీర్చుకున్న తర్వాత ఇల్లు మళ్ళీ ఒకసారి శుభ్రం చేసుకుని చక్కగా ఇంకా ప్రసాదాలు స్టార్ట్ చేసేసుకోవడమే అనమాట. తెల్లవారుజామున 4 ఆ టైంలో నేను లేచానండి. రాత్రి పనంతా అయిన తర్వాత మళ్ళీ పడుకోబోయే ముందు కంపల్సరిగా గోరింటాకు పెట్టుకున్నాను అనమాట. ఎందుకనంటే మనం varalakshmi vratham చేసుకునే రోజు మనం కూడా చక్కగా అమ్మవారి లాగానే కళకళలాడుతా రెడీ అవ్వాలండి. ఇంకా గోరింటాకు కూడా సౌభాగ్య చిహ్నం కదా, అందుకనే నైటే గోరింటాకు కూడా పెట్టుకున్నాను అనమాట. పొద్దున్నే చూడండి చక్కగా సూర్యోదయం ఇంకా అవ్వలేదండి, తెల్లవారుజామున అనమాట. అప్పుడే తెల్ల తెల్లవారుతుంది. వాతావరణం అంతా కూడా ఎంతో చక్కగా ప్లెజెంట్గా ఉంది. మా ఇల్లంతా ఆధ్యాత్మిక శోభ నిండిపోయిందా అన్నట్టుందండి. మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం కదా, కింద వాకిలి ముందు కూడా చక్కగా ఇలా ముగ్గు పెట్టేసుకున్నాను. రోజు అయితే మా పైడమ్మ వాకిలి ఊడ్చి ముగ్గేస్తుందండి. ఈరోజు మాత్రం నేనే ముగ్గు పెట్టుకోవాలనుకున్నాను. మన వాళ్ళందరికీ చాలాసార్లు చెప్పాను, మనం ఏదైనా పూజ చేసుకున్నా, vrathalu నోచుకున్నా, ఏదైనా పండగ వచ్చినా ఫస్ట్ ఇంటికి ఆ పండగ శోభ తీసుకొచ్చేది ఇంటి వాకిలి ముందున్న ముగ్గేనండి.
ఆ ముగ్గును చూస్తుంటే లక్ష్మీ కళ కొట్టొచ్చినట్టు కనిపిస్తుందండి. పైగా మనం మనసులో భావన చేసుకోవాలి, మన ఇంటికి ఈరోజు వరలక్ష్మి తల్లి వస్తుంది కదా, ఆవిడికి చక్కగా శుభసూచకంగా మంచి మనసుతో మంచిగా పువ్వులు, ముగ్గులు, పసుపు కుంకుమలతో ఆవిడని స్వాగతించాలి కదా. ముందు అలా స్వాగతించేది ఇంటి బయట ఉన్న ముగ్గే కదండి. అలా మనం భావన చేసుకుని ఇంటిని చక్కగా కళకళలాడేలాగా తీర్చిదిద్దుకోవాలండి. ఎప్పుడూ కూడా మన ఇల్లు లక్ష్మీ కళతో విలసిల్లాలంటే దానికి ఒకే డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. అమ్మవారికి ఏది ఇష్టమో అలా మనం చక్కగా ఇంటి ముందు ముగ్గు, ఇంటి ముందు తులసమ్మ, గుమ్మాలకు పసుపు కుంకుమ ఇవన్నీ రాసుకుని చక్కగా మనం కూడా ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటే ఇంట్లో ఉన్న ఇల్లాలు ఆ ఇల్లు ఎప్పుడూ లక్ష్మీ కళతో విలసిల్లుతూ ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, తులసమ్మ ముందు జాజుతో అలికి ముగ్గు పెడుతున్నానండి. మీకు జాజు జేగురు దీని గురించి ఒక వీడియో చేశాను, ఆ వీడియోకి సంబంధించిన లింక్ కూడా మీకు ఇస్తానండి. ఇది మనకి చక్కగా ఎర్రమట్టి పొడి అని కూడా అంటారనమాట. దీంట్లో కొద్దిగా వాటర్ కలిపేసి మనకు కావాల్సిన ప్లేస్లో చక్కగా ఇలా అలికేసుకుని దానిపైన ముగ్గేసుకుంటే నిజంగా కళకళలాడుతూ ఉంటుందండి. varalakshmi vratham చేసుకోవాలని మనలో అందరికీ ఉంటుందండి. కానీ ఎన్నో సందేహాలు. మా అత్తగారు వాళ్ళకి ఈ ఆనవాయితీ లేదు, మాకు కలసం పెట్టుకుని పూజ చేసుకునే పద్ధతి లేదు, కానీ ఎలా, ఇలాంటి రకరకాల సందేహాలు ఉంటాయి కదా. మీ అందరికీ ఒక మంచి మాట చెప్పనా, అసలు లక్ష్మీ తల్లి పూజకి ఆనవాయితీతో ఏమీ సంబంధం లేదండి. కులాలకు అతీతంగా మన మనసుకు నచ్చినట్టు ప్రశాంతంగా చక్కగా భక్తితో ప్రేమతో ఆ తల్లిని కొలుచుకుంటే చాలండి. ఇంకోటి ఏంటంటే లక్ష్మీ తల్లి పూజ అంటే చాలామందికి ఉండే అపోహ ఏంటంటే ధనం కోసం సంపద కోసం చేస్తారు అని. ఆ మాట కరెక్టే కాదండి. ఆ లక్ష్మీదేవిని ఆరాధిస్తే ఆవిడ ఓన్లీ ధనం మాత్రమే కాదండి, మనకి సంతోషం, సౌభాగ్యం, సంతానం, ఆరోగ్య వృద్ధి, ఓవరాల్గా మన కుటుంబం లక్ష్మీ కళగా విలసిల్లేలాగా చేస్తుందండి. ఇంకా బయట ముగ్గులు వేసే కార్యక్రమం అయిపోగానే ఇంట్లోకి వచ్చేసి పాలు పొంగల్ చేస్తున్నానండి. ఇంట్లో మనం ఏ శుభకార్యం చేసుకున్నా ముందుగా ఇంట్లో పాలు పొంగిస్తే ఆ ఇల్లు ఎప్పుడు నిత్యం కళకళలాడుతా పాలు పొంగినట్టు పొంగుతూ ఉంటుందని అనిపిస్తుందండి నాకు. అవునా కాదా? ఒక స్టవ్ పైనేమో పాలు పొంగల్ చేస్తున్నాను, ఇంకో స్టవ్ పైనేమో పూర్ణాలు కూడా చేస్తున్నానండి. ఇక్కడ ఒక మంచి టిప్ చెప్పాలండి. మీకు చాలాసార్లు చెప్పాను, నా పెళ్ళైన కొత్తలో నాకు సరిగా అవగాహన లేక ముగ్గులు వేస్తూ ఉండేదాన్నండి, టైం అయిపోతూ ఉండేది. అప్పుడు మా అత్తగారు ఏమన్నారంటే, స్టవ్ పైన పాలు పొంగిస్తాం మొదలుపెట్టు, పాలు పొంగగానే బియ్యం వేసేసి అది సిమ్లో పెట్టి అది ఉడుకుతూ ఉంటుంది, నువ్వు ఇంకా వేరే పని చేసుకుంటూ ఉండు, స్టవ్ అనేది ఖాళీగా ఉండకుండా చూసుకో, దాని ప్రకారం చేసుకుంటే నీకు టైం కలిసి వస్తుంది అన్నారండి. సేమ్ ఆ టిప్నే ఇప్పటి వరకు పాటిస్తున్నాను అనమాట. టైం మేనేజ్మెంట్ సూత్రం అని చెప్పొచ్చు అనమాట.
ఓకేనా? ఇంకా ఇప్పుడు గారెలు చేస్తున్నానండి. గారెలతో పాటు పెరుగు వడలు కూడా చేస్తున్నాను. ఇది కూడా అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం అనమాట. ఇంకా మనము ప్రసాదాలు చేసుకోవాలి అని అనుకుంటే మన ఓపిక, మన శక్తి అండి. దీనికి ఏమి నియమం ఏమి ఉండదు. ఇన్ని చెయ్యాలి, ఇలా చేస్తేనే అమ్మవారు కరుణిస్తుంది, ఇలాంటిది ఏమీ వద్దండి. అలాంటి అపోహలు ఏమి పెట్టుకోవద్దు. మనం నిండు మనసుతో త్రికరణ శుద్ధిగా ఆవిడ్ని పూజించుకుని శుచి శుభ్రతతో ఆ అమ్మవారిని ఏర్పాటు చేసుకుని మనం కూడా మంచి మనసుతో, మనసులో ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా ఆ అమ్మవారికి అన్ని పాలు పెట్టుకున్నా చాలండి ఒక చిన్న గిన్నెలో. అయితే వరలక్ష్మి వ్రతానికి జనరల్గా అందరూ చేసేది ఏంటంటే గారెలు, పూర్ణాలు, పాయసం, పులిహోర ఇవన్నీ చేస్తారు కదా. నేను ఇందాక చెప్పాను కదా, మన ఓపిక మన శక్తి 1, 3, 5, 7, 9, 11 ఇలా బేసి సంఖ్య వచ్చేలాగా మన శక్తి మేరకు ప్రసాదాలు చేసుకోవచ్చండి. కాబట్టి దీనిలో ఎటువంటి నియమాలు నిబంధనలు లేవు. నా ప్రసాదాలు తయారు చేయటం అయిపోయింది. అమ్మవారికి అరిటాకుల్లో ఈ ప్రసాదాలని నైవేద్యంగా పెట్టాలని డిసైడ్ అయ్యానండి. దానికోసం అరిటాకుని ఇలా చక్కగా రౌండ్ షేప్గా చేస్తున్నాను అనమాట. ఇది మంచి టిప్ అనుకోండి మీరు. మనకి ఏ సైజులో కావాలో ఆ రౌండ్ షేప్ అనేది ఆ సైజు పళ్ళాన్ని అరిటాకు మీద శుభ్రంగా కడిగిన అరిటాకు మీద పెట్టేసుకుని చక్కగా చాకుతో చాలా టాక్టీస్గా అండి, చాలా చక్కగా రౌండ్ షేప్ చేసుకోవాలి. రౌండ్ షేప్ వచ్చేసిందిలే అని గబుక్కుని ప్లేట్ తీసేసి తీసినా కూడా అరిటాకు కదా చాలా త్వరగా కట్ అయిపోతుంది. కాబట్టి నీట్గా రౌండ్గా కట్ చేసి ఇలా రౌండ్ షేప్ వచ్చింది. వీటన్నిటిని కూడా నేను ఏ ఏ ప్లేట్స్లో ఏ ఏ బౌల్స్లో అమ్మవారి ప్రసాదం పెట్టాలనుకున్నానో వాటికి చక్కగా అడుగున ఈ అరిటాకును అలా వేసుకుని దానిపైన అమ్మవారి నైవేద్యాలు పెట్టుకుంటానండి. చాలా చక్కగా ఉంది కదా ఈ ఐడియా. ఇంకా పనంతా అయిపోయింది. నేను మళ్ళీ చక్కగా స్నానం చేసి అమ్మవారి వ్రతానికి కూర్చుంటున్నాను. దానికోసం ఇవాళ ఈ చీరను రెడీ చేసుకుంటున్నానండి. ఇది బెనారస్ శారీ అండి. నాకు బెనారస్ శారీస్ అంటే ఎంత పిచ్చోనండి. ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి, అయినా కూడా మళ్ళీ ఇప్పుడు చక్కగా ఈ వ్రతానికి, లక్ష్మీ తల్లి వ్రతానికి నిండుగా కళకళలాడుతా మనం కూడా రెడీ అవ్వాలి కదా, అందుకోసం ఇలా బెనారస్ శారీ తీసుకున్నాను. ఈ శారీ నేను ఎక్కడ తీసుకున్నానంటే మా విజయవాడలో శేషసాయి కళ్యాణ మండపంలో ప్రతి సంవత్సరం 1-2 సార్లు సిల్క్ ఎక్స్పో అని ఎగ్జిబిషన్ పెడతారనమాట. ఆ ఎగ్జిబిషన్లో శారీస్ అన్నీ చాలా బాగుంటాయండి. అక్కడే నేను ఒక 2 శారీస్ తీసుకున్నాను. అందులో ఒకటి ఇప్పుడు నేను కట్టుకుంటున్నానండి. ఇది బెనారస్ శారీ అనమాట. దీంతో పాటు ఇంకో శారీ కూడా తీసుకున్నాను. ఇంకా చీర కట్టుకుని నేను కూడా చక్కగా లక్ష్మీదేవిలాగా రెడీ అయిపోయానండి.
ఇంకా varalakshmi vratham అంటే ముఖ్యంగా కావాల్సినవి తోరాలు తయారు చేసుకోవడం అండి. తోర పూజ చేసుకోవాలి. ఇంకా లక్ష్మీ రూపుని కూడా అమ్మవారి కలిశానికి మనము కట్టుకోవాలండి. ఆ లక్ష్మీ రూపుని ఏర్పాటు చేసుకోవడం కోసం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీతిగా చేసుకుంటారండి. నేనైతే ఇన్ని సంవత్సరాల నుంచి 11 పోగుల దారాన్ని తీసుకుంటాను. కొత్త దారపు బంతి మనం కొనుక్కొచ్చుకుని దాన్ని 11 పోగులుగా తీసుకుని దానికి చక్కగా పసుపు రాసి దాన్ని మనము ఇలా రూపుని దానిలోకి ఎక్కించుకోవాలన్నమాట. ఈ లక్ష్మీ రూపు అనేది బంగారంతో చేసింది అయి ఉండాలి. ప్రతి సంవత్సరం బంగారంది కొనుక్కోలేకపోయినా కూడా మనకి లాస్ట్ ఇయర్ది పాతది ఉంటుంది కదా, దానిని పాలతో చక్కగా పచ్చి పాలతో శుభ్రం చేసుకుని అప్పుడు ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. దాని తర్వాత తోరాలు తయారు చేసుకోవాలి. ఈ తోరాల కోసం 5 పోగుల దారంని తీసుకుని దానికి కూడా చక్కగా పసుపు రాసి దీనికి 9 ముడులతో 9 రకాల పువ్వులు ఆకులతో 9 ముడులు వేసుకోవాలన్నమాట. దీన్నే మెయిన్ varalakshmi వ్రతానికి మెయిన్ భాగం అంటారండి. ఈ తోర పూజ కూడా చేసుకుని అమ్మవారి దగ్గర పెట్టుకోవాలన్నమాట. దీనికోసం ఒక తోరం చేసుకోవాలి మనం కట్టుకోవడానికి, ఇంకోటి అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి ఇంకో తోరం చేసుకోవాలి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి కట్టుకోవడానికి, ఎవరినైనా మనం ముత్తైదువుగా పెట్టుకుంటుంటే వాళ్ళకు కూడా ఇవ్వటానికి మనము రెడీ చేసుకోవాలండి. దీన్ని 3, 5 ఇలా చేసుకోవాలన్నమాట. ముఖ్యంగా అయితే 3 కంపల్సరిగా చేయాలండి. ఒకటి మనకి, ఒకటి అమ్మవారికి, ఒకటి ముత్తైదువుకి అన్నమాట. ఇలా చక్కగా పువ్వులు ఆకులు వాటితో చక్కగా ఇలా తోరాన్ని రెడీ చేసేసుకుని, తోరాలు ఈ అమ్మవారి రూపుకు సంబంధించింది కూడా చక్కగా పసుపు దారంతో సెట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకుని ఇంకా అమ్మవారి పీఠాన్ని ఇలా ఏర్పాటు చేసుకుని అమ్మవారి పీఠానికి చక్కగా పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకుని దాంతోపాటు బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలండి ఆ పీట మీద. ఆ ముగ్గు కూడా అష్టదళ పద్మం వేసుకోవాలన్నమాట. మనం ఎప్పుడు కూడా లక్ష్మీదేవి పూజ చేసుకుంటే వాకిలి ముందైనా ఇలా వ్రతం చేసుకునేటప్పుడు పీఠం మీదైనా కూడా అమ్మవారికి పద్మ ముగ్గే వేసుకోవాలండి. ఎందుకంటే పద్మంలో కొలువై ఉంటుందన్నమాట మన లక్ష్మీ తల్లి. ఇంకా అమ్మవారికి చక్కగా ముగ్గు ఏర్పాటు చేసుకుని అక్కడ కూడా కుంకుమ బొట్లు అవన్నీ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత అక్కడ కొద్దిగా బియ్యం పోసుకుని అమ్మవారి చిత్రపటాన్ని కూడా పెట్టుకున్నానండి. ఈ ఫోటో ఈ సంవత్సరం కొత్తగా కొన్నానండి. నాకు ఎంతో ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాను అనమాట. అలా ఎర్ర చీర కట్టుకున్న అమ్మవారి పటాన్ని కొని ఆ అమ్మవారి పటాన్ని కూడా చక్కగా బియ్యం పైన పెట్టుకున్నాను. ఇంకా కలసం ఏర్పాటు చేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను అనమాట. కలసం చెంబుకు కూడా మనం చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ కలసం చెంబు వెండి కానీ బంగారం కానీ రాగి కానీ ఇత్తడితో కానీ చేసిందై ఉండాలండి. ఇవేమీ అందుబాటులో లేకపోతే కనీసం మట్టితో చేసిందైనా ఉండాలి, కానీ స్టీలు పాత్ర మాత్రం పెట్టకూడదు. దీనికి కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకుని ఆ కలసం చెంబులో కొద్దిగా చక్కగా శుభ్రంగా ఉన్న శుద్ధ జలాన్ని పోసుకుని దానిలో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షతలు, నాణెము అంటే ఏదైనా సరే రూపాయి బిళ్ళ కానివ్వండి, ఇలా నాణ్యాన్ని కూడా ఆ కలసం చెంబులో వేసుకుని మనం పోసుకున్న ఈ బియ్యం పైన కలసాన్ని పెట్టుకోవాలండి. అంటే జనరల్గా చాలామంది కలిసి మానవాయితీ లేని వాళ్ళు చిత్రపటాన్ని పెట్టుకుని అయినా కూడా ఇలా varalakshmi vratham చేసుకోవచ్చు. ఈ కలసం పైన చక్కగా కొబ్బరికాయని తడిపి ఆ కొబ్బరికాయకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ కొబ్బరికాయని కలసం చెంబు పైన పెట్టాలి. కలసం చెంబు కట్టుకోవడానికి కూడా ఇలా తోరం రెడీ చేసుకోవాలండి. 5 పోగుల దారాన్ని తీసుకుని దానికి పసుపు రాసి దానికి తమలపాకు కానీ మామిడాకు కానీ కట్టి ఇలా తోరంని సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఇంకా ముఖ్యమైన భాగం కలసంకి ఇలా చక్కగా జాకెట్ ముక్కను సెట్ చేసుకోవడం అండి. ఇది చాలా కష్టం అని అనుకుంటారు, ఏమీ లేదండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అలా త్రికోణాకారంలో మడత పెట్టుకుంటా రావడమే, ఆ ఫోల్డింగ్ చేయడమే చిన్న టెక్నిక్ అండి, ఏమీ కష్టం ఉండదు. జస్ట్ నేను చూపించే విధంగా అలా త్రికోణంలో వచ్చేటట్టు, అంటే కోన్ షేప్లో వచ్చేటట్టుగా జాకెట్ బట్టని, కొత్త జాకెట్ ముక్కను తీసుకోవాలండి. అది కూడా ఎరుపు, ఆకుపచ్చ, పసుపు ఇలాంటి అమ్మవారికి ఇష్టమైన రంగుల్లో ఉన్నది తీసుకోవాలి. తీసుకుని ఈ జాకెట్ ముక్కకు కూడా చక్కగా గంధం పెట్టి కుంకుమ పెట్టి ఆ అమ్మవారి కొబ్బరికాయకి ఏర్పాటు చేసి మనము రూపుని చక్కగా కట్టుకున్నాం కదా, ఆ రూపుని కూడా అమ్మవారికి పెట్టి ఇంకా మనకి తోచిన విధంగా అమ్మవారిని మనస్ఫూర్తిగా మనకున్న ఆభరణాలతో చక్కగా గాజులతో అమ్మవారిని కలిసాన్ని అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత ముందుగా పసుపు గణపతిని చేసుకోవాలండి. మనం ఏ పూజ చేసుకున్నా కూడా తొలిగా విఘ్నేశ్వరుడు పూజ చేసుకుంటేనే మనం ఎంత పెద్ద వ్రతం చేసినా ఆ వ్రతం అనేది సఫలం అవుతుందన్నమాట. అందుకోసం మనం విఘ్నేశ్వరుడి విగ్రహాలున్నా పెట్టుకోవచ్చు, వాటితో పాటు పసుపు గణపతి ముఖ్యం. వీటన్నిటితో పాటు తొండం ఎత్తి ఉన్న 2 ఏనుగుల విగ్రహాలను కూడా అమ్మవారి కలశానికి అటు ఇటు పెట్టుకుని ఇంకా దీపారాధన చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత వరలక్ష్మి వ్రత విధానం పుస్తకం చదువుకునేదాన్ని, ఎప్పుడు ఆ పుస్తకంలో రాసున్న విధంగా వ్రతాన్ని చేసుకునేదాన్ని. ఈసారి ఏం చేశానంటే యూట్యూబ్లో చక్కగా వ్రత కథని పూజారి గారు చదువుతుంటే మనం చేసుకునే ఆ వీడియోని పెట్టుకుని చేసుకున్నానండి. నాకైతే ఎంతో తృప్తిగా అనిపించింది అనమాట. కుదిరితే ఆ వీడియో లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ వీక్ కనుక మీరు చేసుకుంటే ఆ లింక్ క్లిక్ చేసి ఆ వీడియో ఆన్ చేసుకుని చేసుకోవచ్చు చక్కగా.
ఆ కలశేషు ధావతి పవిత్రే పరిశుచ్యతే దుఃఖైర్యజ్ఞేషు వర్ధతే. ఆ కలశేషు ధావతి శ్యేనవర్మ విగాహతే అభిద్రోణాకణిక్రతు ఓం ఆ ఓ వా ఇదగం సర్వం విశ్వభూతాన్య మీద గణపతి మీద కూడా చల్లండి. దేవం ఆత్మానం మీ మీద చల్లుకోండి. మీ మీద ఆ నీళ్లు చల్లుకుని పూజా ద్రవ్యాల మీద కూడా ఆ నీళ్లు చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రో
చక్కగా మనకి పక్కనే పంతులు గారు కూర్చుని పూజా విధానాన్ని చేయించినట్టుగా నాకు అంత మనసుకి చాలా తృప్తిగా అనిపించిందండి. చక్కగా మొదటి నుంచి విఘ్నేశ్వరి పూజ దగ్గర నుంచి varalakshmi vratham కంప్లీట్ చారుమతి కథ వరకు ఆ వీడియో వింటూ మనస్ఫూర్తిగా అయితే చేసుకున్నానండి.
సర్వకార్యేషు సర్వదా వినాయక నమస్తుభ్యం శతతం మోదక అవిఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. మనఃపూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి.
ఇక్కడ అమ్మవారికి కొనుక్కొచ్చిన కొత్త చీర, జాకెట్ ముక్క, ఆవిడకి పండు, తాంబూలం, పువ్వులు, నిండుగా పసుపు, కుంకుమ, ఇంకా మనం తయారు చేసుకున్న తోరాలు, గాజులు, అమ్మవారికి సౌభాగ్య చిహ్నమైన అన్నిటినీ ఈ ట్రేలో చక్కగా అరేంజ్ చేసుకుని ఆ అమ్మవారికి నిండుగా సమర్పించుకోవడానికి ఎదురుగుండా పెట్టుకుని ఇంకా వ్రతం అంతా కూడా మనస్ఫూర్తిగా మనసులో ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా చక్కగా అమ్మవారి మీదే మనసు కేంద్రీకరించి చక్కగా చేసుకున్నానండి. ఇంత కష్టపడి ఇవన్నీ చక్కగా అరేంజ్ చేసుకున్నాం కదా, మన ఎదురుగుండానే మన ఇంటికి ఆ వరలక్ష్మి తల్లి చక్కగా తన బంగారు పాదాలతో నడిచొచ్చి మన ఇంట్లో అలా కొలువై ఉందని మనం మనసులో భావించుకుని ఆవిడికి అన్ని రకాలుగా షోడశోపచారాలతో మన మనసుకి తృప్తిగా అనిపించేలాగా అన్నీ సమర్పించుకుని చక్కగా మనసులో భావన చేసుకుని చక్కగా పూజ చేసుకోవాలండి. ఇంత ఏర్పాటు చేసుకుని కూడా మన మనసులో ఏదో ఒక ఆలోచనలు రావడమో ఇలాంటివి ఏమీ చేయకూడదనమాట. చక్కగా అమ్మవారి పూజ మీదే ధ్యాస పెట్టాలి. లక్ష్మీదేవి పూజ అంటే ఓన్లీ ధనం కోసం, సంపద కోసమే కాదండి. సంతోషం, సౌభాగ్యం, సంతానం, ఇంట్లో ఆరోగ్య వృద్ధి, ఇళ్ళు కళకళలాడుతా ఎప్పుడూ చికాకులు లేకుండా, గొడవలు లేకుండా, అందరూ మనశ్శాంతిగా చక్కగా ఆనందాన్ని, ప్రేమని పంచుకునే విధంగా మన కుటుంబం వెలసిల్లాలని ఆ అమ్మవారిని కొలుచుకోవాలండి. ఆ తల్లి నిండు మనసుతో కనుక ఆవిడ్ని అర్చిస్తే తప్పకుండా వీటన్నిటినీ మనకు అనుగ్రహిస్తుందన్నమాట. లక్ష్మీ కళ అంటేనే అది ముందుగా ఆడవాళ్ళకి ఉంటుందండి. ఆడవాళ్ళు ఆ లక్ష్మీ అంశతోనే పుడతారు. అందుకే ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్క మహిళ కూడా చక్కగా నిండు మనసుతో కళకళలాడుతా ఆ లక్ష్మీ తల్లిని కొలుచుకుంటే ఆ ఇంటికి లోటు అనేది లేకుండా ఆ అమ్మవారు అన్నిటినీ అనుగ్రహిస్తారండి. మనందరం కూడా ఎవరినైనా చక్కగా ఉన్న మహిళలను కానీ పిల్లల్ని కానీ చూస్తే అబ్బా లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది అని అనుకుంటాం కదా. ఎవరిల్లైనా చాలా బాగుందనుకో, మీ ఇల్లు చక్కగా లక్ష్మీ కళతో నిండుగా ఉందని అంటాం కదండి. ఎందుకంటే ఆ లక్ష్మీ తల్లి ఒక మంచి వ్యక్తికి ఉండాల్సిన మంచి లక్షణాలన్నిట్లో ఆ తల్లి కొలువై ఉంటుందండి. మంచితనము, స్నేహము, ఆప్యాయత, ప్రేమ, అభిమానము, శుచి, శుభ్రత, మంచి బుద్ధి, మంచి ఆలోచన, ఇవన్నీ ఎక్కడుంటాయో ఆ తల్లి కూడా అక్కడే కొలువై ఉంటుందండి. అందుకే మనం ఆ తల్లిని మన శక్తి కొలది చక్కగా ఆవిడ్ని పూజించుకోవాలండి. ఇది ఈ sravanamasam మన ఆడాళ్ళందరికీ ఒక వరం లాంటిది. ఆ తల్లి పూజని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోకూడదు. ఈ 4 వారాల్లో మనకి ఏ వారం కుదిరినా కూడా ఆ తల్లిని చక్కగా మనస్ఫూర్తిగా అర్చించుకోవచ్చండి. ఆనవాయితీ లేదని కానీ కలిసం లేకపోయినా కూడా చక్కగా ఆవిడ చిత్రపటాన్ని పెట్టుకుని మనకున్నంతలో చక్కగా ఆవిడ్ని నిండుగా నిండు మనసుతో చక్కగా పూజించుకుంటే ఆవిడ మన కుటుంబానికి కావలసిన అన్ని రకాల సౌభాగ్యాలని ఆవిడిస్తుందండి. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, అభయలక్ష్మి, వరలక్ష్మి, ఇలా అన్ని రకాల లక్ష్ములు అంటారు కదా. అంటే ఏంటంటే ఒక మనిషికి కావాల్సిన అన్ని రకాల భోగాలు భాగ్యాలు. భోగాలు భాగ్యాలు అంటే డబ్బులే కాదండి, ఇప్పుడు చెప్పినట్టుగానే ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం, సమృద్ధి ఇవన్నీ కూడా ఆ వరలక్ష్మి తల్లి పూజ వల్ల మనకి చక్కగా దక్కుతాయండి. అలా మంచి మనసుతో నిండుగా తృప్తిగా ఆవిడ వ్రతం అయితే పూర్తి చేసుకున్నాను. పూర్తి చేసుకుని ఇంకా చక్కగా ఆవిడకి నేను చేసుకున్న నైవేద్యాలన్నీ ఆవిడ ముందు పెట్టి మనస్ఫూర్తిగా ఆవిడ ఆ నైవేద్యాలన్నిటినీ ఆరగించినట్టుగా భావన చేసుకుని ఆవిడకి మంగళహారతి ఇచ్చి చాలా తృప్తిగా అయితే అమ్మవారికి నమస్కారం చేసుకున్నానండి. అమ్మవారి పూజ పూర్తయిన తర్వాత తోరం పెట్టుకున్నాం కదా మనం, ఆ తోరాన్ని మన భర్తతో కానీ ఇంకా ఎవరైనా ఇంట్లో ఉంటే వాళ్ళతో కానీ కట్టించుకోవాలి. ఈ తోరం కట్టుకోగానే మనకి లక్ష్మీ కళ మొత్తం మనకు వచ్చేస్తుందండి. మీకు ఒక మంచి మాట చెప్పాలి, మనం ఎంత కాస్ట్లీ చీర కట్టుకున్నా, ఎంత విలువైన ఆభరణాలు ధరించినా కూడా ఈ తోరం కట్టుకున్న తర్వాత వచ్చే ఆ కళ ఇంకా దేనిలోనూ రాదని చెప్పాలండి. వ్రతం పూర్తవగానే ముత్తైదువుని మన ఇంటికి ఆహ్వానించి ఆవిడలో మనం లక్ష్మీదేవిని చూసుకుని వాళ్ళకి పసుపు, కుంకుమ, రవికెల గుడ్డ, పండు, తాంబూలం, పువ్వులు, గాజులు, మనం తయారు చేసుకున్న తోరము, ముఖ్యంగా శనగలు, వీటన్నిటినీ ఆ ముత్తైదువుకి వాయనంగా ఇచ్చుకోవాలి. ఇక్కడతో varalakshmi vratham చక్కగా సంతృప్తిగా పూర్తయినట్టేనండి. ఇంకా ఇది సాయంత్రం టైం అనమాట. సాయంకాలం సమయంలో సంధ్యాదీపారాధనలో వరలక్ష్మి తల్లి వస్తుందని పాట వినే ఉంటారు కదా, ఆ తల్లికి మళ్ళీ దీపారాధన చేసుకోవడం కోసం ఇలా చక్కగా నేను కూడా రెడీ అయ్యాను. రెడీ అయిన తర్వాత ముందుగా తులసమ్మ దగ్గర చక్కగా పూజ చేసుకుని ఆవిడ దగ్గర దీపం పెట్టుకుని, ఆ తర్వాత ఇంట్లో అమ్మవారు కొలువై ఉన్నారు కదండి, మనం పీఠం ఏమి కదపలేదు కదా, కాబట్టి అమ్మవారు ఉన్నట్టే ఆ అమ్మవారి దగ్గర కూడా మళ్ళీ దీపారాధన చేసుకుని ఆవిడికి మళ్ళీ ఏదైనా నైవేద్యం పెట్టుకుని, ఎప్పుడు నేనేం చేస్తానంటే పొద్దునంతా varalakshmi vratham చేసుకుంటాం కదా, ఈ టైంలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ టైంలో చక్కగా అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకుని చక్కగా లక్ష్మీ అష్టోత్తరము, కనకధార స్తోత్రం, ఇలా మన మనసుకు నచ్చింది ఏదైనా కూడా ఆ అమ్మవారి ముందు ప్రశాంతంగా కూర్చుని చక్కగా నిండు మనసుతో అయితే చదువుకుంటానండి. మనసుకి చాలా తృప్తిగా అనిపిస్తుంది అనమాట. పొద్దున్నుంచి ఎంత చక్కగా మనం ఎవరైనా మన ఇంటికి అతిథులు వస్తున్నారంటేనే ఎంతో హడావిడి పడతా అన్ని ఏర్పాట్లు చేస్తాం కదా. మరి స్వయాన ఆ వరలక్ష్మి తల్లి మన ఇంటికి వచ్చి కొలువు తీరి ఉంటుందంటే మనం ఇంకా ఎంత శ్రద్ధతో భక్తిగా చేసుకుంటాం కదా. నేను కూడా అలాగే చేసుకున్నానండి. మన వాళ్ళందరూ కూడా అమ్మవారిని చక్కగా దర్శనం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకుని ఆవిడికి చక్కగా నమస్కారం చేసుకోండి. మన పొదరిల్లు సభ్యులందరూ కూడా మన అందరం కూడా చల్లగా ఉండాలి, ఆ తల్లి ఆశీస్సులు మన అందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ podarillu vani. ఈ వీడియో మీ అందరితో పంచుకోవడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందండి. వచ్చే 3 వారాల్లో మీకు ఎప్పుడు కుదిరినా కూడా అప్పుడు చక్కగా వ్రతం చేసుకోండి, నిండుగా చేసుకోండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో ఇలా వరలక్ష్మి వ్రతానికి రిలేటెడ్గా అయ్యే వీడియోతోనే మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.